విజయవాడ విజయవాడ సార్. అమ్మ మీరు నాకేం తీయక.
అవునవును. హ్మ్.
పెరాలసిస్ కానీ, బాడీ పెయిన్స్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, ఇక ప్రతిదీనండి, ప్రతిదీ.
ఆ! Thank you అమ్మా. హ్మ్. హ్మ్. ఓన్లీ అలా వాటర్‌లో అలా కూర్చుంటేనే తగ్గుతుందది?
అవునండి, మంచి ఏ ప్రాబ్లం అయినా కానీ సాల్వ్ అవుతుందమ్మా.
గర్భాశయాన్ని
అంటే వామిటింగ్స్ కానీ, మీరు మోషన్స్ కానీ, గ్యాస్ ప్రాబ్లం కానీ, పైల్స్ కానీ, రక్త విరోచనాలు, లూజ్ మోషన్స్, చాలా మంచి రిజల్ట్.
హ్మ్. హ్మ్. జస్ట్ అలా వాటర్‌లో కూర్చుంటేనే.
ఇంకా కావాలంటే మీకు మట్టి పట్టీలు అని ఉంటాయి, అవి చూపిస్తారు మా వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇంకా మట్టి పట్టీలు మంచి, అవి కూడా ఇంకా చాలా మంచి.
మట్టి పట్టీలంటే?
ఒక క్లాత్ ఉంటుందండి, క్లాత్ మట్టి ఉంటుంది ఫస్ట్, నల్ల మట్టి, నల్ల రేగడి మట్టి.
హ్మ్.
దాన్ని మంచిగా నీళ్ళలో నానబెట్టి ఒక ఇరవై నాలుగు గంటలన్నా నాన, కనీసం పన్నెండు గంటలన్నా మినిమం నానాల మట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నానిన తర్వాత ఒక క్లాత్ మీద వేసి క్లోజ్ చేసేస్తారు, చేసి పట్టి వేస్తారు.
హ్మ్. హ్మ్.
అది బొడ్డు కింద వేస్తారండి ఒక ఇరవై నిమిషాలు.
ఓకే.
దానికి కూడా మంచి రిజల్ట్. ఎట్లాంటి వామిటింగ్స్ ఒక పది పదిహేను వాంతులు అయిన వాళ్ళకు కూడా రెండు మూడు సార్లు వరుసగా నాలుగు సార్లు ఆ మట్టి పట్టి వేస్తే కంట్రోల్ అయిపోతాయి వాంతులు.
ఓకే.
ఓవర్ బ్లీడింగ్ కంట్రోల్ అవుతుంది.
ఆహా!
ఇట్లా ఇలా రకరకాల తలకు కూడా వేసుకోవచ్చు.
ఇట్లా చాలా ఉన్నాయి రిజల్ట్స్.
ఫోర్ హెడ్, తల నొప్పి, కుట్టాంబాత్ అంటారు, కుట్టాంబాత్
ఆహా! దీన్ని టబ్ బాత్ అంటారు. పుటాం బాత్. ఓకే. ఓకే. హ్మ్.
అది మసాజ్ అయిన వెంటనే పెడతారు.
హ్మ్.
ఇది స్టీమ్ బాత్ లోపల ఫుల్ ఆవిరి వస్తుంది, స్టీమ్ వస్తుంది.
ఆవిరొచ్చేస్తది. ఇంకా ఆవిరిలో ఉండిపోవాలా అలా ఇంకా?
అందులో కూర్చోవాలండి ఒక ఐదు పది నిమిషాల వరకు, అంతే. ఏడు నిమిషాల వరకు ఉంటుంది, ఎక్కువసేపు కూర్చోలేరు.
ఆ!
ఫైవ్ టు స్వెట్టింగ్ వస్తుందండి, ఫుల్ బాడీ పెయిన్స్ తగ్గుతాయి, మంచి రిజల్ట్ ఉంటుంది, రిలీఫ్ ఉంటుంది, చాలా హాయిగా అనిపిస్తుంది అండి అది.
ఏమొస్తుంది రిజల్ట్ ఏంటి అలా ఆవిరిలో కూర్చుంటే? ఆ! ఇది ఓన్లీ స్టీమ్ రూమ్. అక్కడ బాత్ చేసిన తర్వాత ఇక్కడికొస్తారు.
స్టీమ్ స్టీమ్ రూమ్ మసాజ్ అయిన తర్వాత ఇది కూడా స్టీమ్ అండి, క్యాబిన్ కాకపోతే ఒట్టి బాక్సు, తల అక్కడ వస్తుంది పైకి, లోపల స్టూల్ ఉంటుంది.
మసాజ్ అయిన తర్వాత. హ్మ్. అంటే ఇప్పుడు ఈ ఓపెన్ చేసి లోపల కూర్చుంటారా ఇట్లా?
ఇదిగోండి కుక్కర్తో పెడతాము, కుక్కర్ లోపల పెట్టేశారు వాళ్ళు.
కుక్కరుందా?
అంటే కుక్కర్ ఇక్కడ ఉండదు, కుక్కర్ గ్యాస్ మీద ఉంటుంది. అమ్మో తీయకండి, రాంగ్ ఇన్ఫర్మేషన్ అయిపోతుంది మీరు వీడియో చేస్తే.
ఓకే. ఓకే. ఆ! ఆ!
ఈ స్టవ్ ఉంది కదా, స్టవ్ మీద కుక్కర్ పెట్టి కుక్కర్లో నీళ్ళు పోసేసి మూత పెట్టేస్తాం.
హ్మ్. హ్మ్.
మూత పెడితే ఇక్కడ పైప్ కనెక్షన్ ఉంది కదా, పైప్ ద్వారా వస్తుంది.
ఓకే. ఆ!
ఒక నిమిషం ఉంటుంది.
ఓకే. ఆ!
ఉషా, వాటర్ వేస్తామండి, ఇక్కడ వరకు వాటర్ వేసి పెడతాము.
ఆ! ఆవిరి దాంట్లోకి వెళ్తుంది పైప్ ద్వారా.
పైప్ ద్వారా వెళ్ళి లోపల బాక్స్లోకి వస్తుంది. ఆ స్టూల్ స్టూల్ మీద కూర్చుని తల బయటకు వచ్చేలా పెట్టుకుని కూర్చుంటారు.
అబ్బా! బాడీ అంతా ఆవిరి పట్టేస్తది.
బాడీ బాడీ మొత్తం చెమట పడుతుంది ఆవిరి.
ఎంతసేపు ఉంటారలా?
అది కూడా అంతే మేడం, ఐదు నిమిషాలకు మించి కూర్చోలేరు, ఫుల్ చెమట వచ్చేస్తుంది, వేడి వచ్చేస్తుంది, ఐదు నిమిషాలు.
ఓకే. అమ్మో! అదే కదా! ఓకే. ఎక్సలెంట్ ఉందంతా.
ఇదేనేమో లోకల్ స్టీమ్ అంటారు.
హ్మ్.
అయితే ఈ పైప్ ద్వారా వస్తుంది ఆవిరి అనేది.
హ్మ్.
కుక్కర్లో నీళ్ళు పోసేసి మేము ఇది ఆన్ చేసుకుంటాం మిషన్.
హ్మ్.
ఆన్ చేస్తే దీని ద్వారా ఆవిరి వస్తుంది.
ఓకే.
ఆవిరి కూడా బాడీ అవి నొప్పులు ఉంటాయి చూడండి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి, అట్లాంటి వాటికి పెడతాం మనం కాపడం.
ఆ! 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 నడుము నొప్పి. ఇదా?
చాలా బాగా మంచి రిజల్ట్.
ఓకే. నడుము నొప్పి వాళ్ళకది.
అవునండి.
హ్మ్.
నొప్పులు
పెయిన్స్ అబ్బో! ఆ! అదేం చేస్తారు దాంతో అలా?
నొప్పులు కాపడం
అది వాళ్ళ మీద ఫోకస్ పెడితే నొప్పులు తగ్గుతాయా?
వేడిని కాపడం పెడతారండి, కాపడం పెడతారు.
ఆ? కాపడం పెడతారా దాంతో?
నోటితోటి ఇట్లా చూపిస్తే వేడి తగ్గుతుంది. అది నొప్పి వేడి వస్తుంది, వేడి వచ్చి నొప్పులు తగ్గుతాయి.
వేడి తగులుతదా దానికి? ఓకే. ఓకే. పెయిన్ రిలీఫ్ అయితే.
మెయిన్గా పెయిన్ రిలీఫ్ అండి. అది మోకాళ్ళ నొప్పులు కావచ్చు, ఏ జాయింట్స్ ఆల్ జాయింట్స్.
పవర్ కరెంట్ ఏమి వెళ్ళదా అట్లా?
కరెంట్ అండి ఇది, కరెంటే ఆవిడ వస్తుంది.
ఆ! కరెంటే కదా! ఆ! ఓకే.
ముఖానికి ఆవిరి పెట్టేది.
హ్మ్. ఆ!
అందులో వద్ద వాటర్ వేసేసి తులసాకులు వేసేసి బాక్స్ అది కూడా పెడతామండి. అది కూడా ఉంది మన దగ్గర.
ఓకే.
అంటే తులసాకులు వేసేసి ఇది పెట్టేసి పెడతారు.
హ్మ్. ఇది ఆస్తమా ఉన్న వాళ్ళకి, ఊపిరి అందని వాళ్ళకి, అలాంటి వాళ్ళకిది. దాంట్లోంచి ఆవిరొస్తుంది.
ఇట్లా స్విచ్ చేస్తాము, దీంట్లో ఆవిరి వచ్చి ముఖానికి అనమాట.
హ్మ్.
ఆస్తమాకు లంగ్స్ ప్రాబ్లం ఏది ఉన్నా క్లియర్ అవుతుంది, త్రోట్ ఇన్ఫెక్షన్ క్లియర్ అవుతుంది.
క్లియర్ అయిపోతది.
అది ఏది ఉంటే అది తగ్గుతుంది అనమాట దాని ద్వారా.
ఓకే. ఆహాహా! Thank you అమ్మా.
బాగా పనిచేస్తుందమ్మా.
ఓకే అమ్మా. Thank you so much. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు.
పర్లేదు పర్లేదండి, పర్లేదు.
<chuckles>